అద్భుత ప్రసంగాలతో సామాన్యుల నుండి నాయకులు, చివరకు ఎంపీల ఫ్యాన్ ఫాలోయింగ్ కలిగినటువంటి దేశంలోనే ఏకైక నాయకుడు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రులు, మనందరి అభిమాన యువ తేజం శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి సాదర స్వాగతం పలుకుతూ వారికి పుష్పగుచ్చంతో సత్కరించాలని కోరుతూ ఉన్నాం. గౌరవనీయులు యువకులు, జిల్లా మ్యాజిస్ట్రేట్ శ్రీ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ కలెక్టర్ గారికి సాదర స్వాగతం పలుకుతూ వారికి పుష్పగుచ్చంతో ఆహ్వానం పలకాలని కోరుతూ ఉన్నాం. మిత్రులు, జిల్లా తెలుగు యువత అధ్యక్షులు, యువ నాయకులు శ్రీ దాసు గారికి పుష్పగుచ్చంతో సత్కరించాలని కోరుతూ ఉన్నాం. మిత్రులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీ అరవల రవీంద్ర గారికి పుష్పగుచ్చంతో సత్కరించాలని కోరుతూ ఉన్నాం. గౌరవనీయులు జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు శ్రీమతి తమ్మినేని సుజాత గారికి పుష్పగుచ్చంతో సత్కరించాలని కోరుతూ ఉన్నాం.
ఎలా చూడాలి, ఎలా చూడాలి?
నరసన్నపేట టిఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు ప్రహర్ష గారికి సాదర గౌరవంగా పుష్పగుచ్చం అందివ్వాలని కోరుతూ ఉన్నాం.
స్మైలింగ్ ఉండాలి.
జిల్లా టిఎన్ఎస్ అధ్యక్షులు శ్రీ ప్రహర్ష గారికి పుష్పగుచ్చంతో సత్కరిస్తున్నారు.
ఎలా స్మైలింగ్, ఎలా చూడండి. ఓకే.
అలాగే జిల్లా గ్రంథాలయ అధికారి సెక్రటరీ గారికి పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా గ్రంథాలయాధికారి అయినటువంటి గౌరవనీయులైనటువంటి
నాయుడు గారు, అలాగే కలెక్టర్ గారికి, తదితర పెద్దలందరికీ నా నమస్కారములు.